ఇంతకుముందు వైట్ గడ్డంతో వచ్చిన బ్లాక్, ఇప్పుడు కలర్ చేంజెస్ దానివల్ల కొద్దిమంది ఇలా గుర్తుపట్టలేదు. సో అట్లనే ఇప్పుడు జగనన్న గుర్తుపట్టలేదంటే తను చూడకపోయి ఉండొచ్చు, లేదా ఇంకా వేరే కారణాల వల్ల సంథింగ్ జరిగింది. But is the big ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి అన్నగారు వంశీ గారిని గుర్తు పట్టలేకపోవడం చాలా విచారం జరిగిన విషయం. తను గుర్తు పెట్టుకోవాలి ప్రతి మనిషిని కూడా, ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఫ్యూచర్ ఇంకా కఠినంగా ఉంటది కాబట్టి ప్రతి ఒక్కరిని, కార్యకర్తని, నాయకులు అందరినీ గుర్తించుకుంటే ఫ్యూచర్ లో అన్న మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటది.
అంటే వంశీ గారినే మర్చిపోయారు, మనల్ని కూడా మర్చిపోతారు అని చెప్పేసి ఈ మధ్యకాలంలో అందరూ వచ్చి మాట్లాడుతున్నారు.
యా.
రోజా గారు మొదలు పెట్టుకుని అందరూ ఆ భయంతోనే మాట్లాడుతున్నారు అని చెప్పేసి చాలా మంది సెటర్లు అన్నారు. వాళ్ళ గురించి మీరేం చెబుతారు?
అట్లా అనుకోవడం కంటే మనం తనకు ఒక సూచన చేయాలా, తనకు ఒక చెప్పాలా మనం. అన్న మనకి ఇలా జరిగింది, మనకు ఆంధ్ర రాష్ట్రంలో మనకు 11 సీట్లు వచ్చినాయి కాబట్టి మనం మున్ముందు కనీసం ఒక 18 గంటలు పనిచేయాలి, ప్రజలతో మమేకం కావాలా, కార్యకర్తల మధ్య ఉండాలా, నాయకుల.
నమస్తే నమస్తే చెయ్యనా?